Praise the lord. యేసయ్య నామంన మీ అందరికీ శుభాలు, దైవాశీస్సులు మీకు, మీ యొక్క గృహాలకు, మీ పరిచర్లకు నిండుగా మెండుగా కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన స్నేహితులారా, ఆత్మీయులారా, విశ్వాసులారా, ప్రతి దినము మనము దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని వాక్య ప్రకారము మనము జీవించాలి. ఎందుకనగా మన శరీరానికి ఆహారము ఎలా అవసరమో మన ఆత్మకు కూడా జీవాహారమైన దేవుని వాక్యము అవసరం. అందుకే ప్రభు అంటాడు, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించడు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. కావున ఈ చీకటి లోకములో, ఈ పాప భూయిష్టమైన లోకములో మనము ప్రతి క్షణం, ప్రతి దినం, ప్రతి గంట, ప్రతి నిమిషం మనము ఆయన వాక్యము చేత హెచ్చరింపబడుతూ, ఆయన వాక్యము చేత మనము కడగబడుతూనే ఉండాలి. అందుకే బైబిల్లో దేవుని వాక్యము ఎలాంటిదంటే అది మనలను పరిశుద్ధపరిచేది. వాక్యమనే ఉదక స్నానము చేత ఆయన తన సంఘమును పవిత్రపరచి అనే మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 18 నుంచి చివరి వరకు ఆ విషయాలను మనము చదవగా వాటిలో అంతరార్థాన్ని తెలుసుకోగలం. కావున దేవుని వాక్యాన్ని మనము ఎంత చదివితే, ఎంత ధ్యానిస్తే, ఎంత పరిశీలన చేస్తే, పరిశోధన చేస్తే, దానిని మన వ్యక్తిగత జీవితాలకు అన్వయించుకుంటే మనము అంత ఆధ్యాత్మికంగా ఎదుగుతాం. ఈ దినమున కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 12వ వచనములో ఈ మాట వ్రాయబడి ఉన్నది. తాను నిలుచుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. తాను నిలుచుచున్నానని తలంచుకొనువాడు, నేను బాగున్నాను, I am all right అని మనం అంటూ ఉంటాం. కాబట్టి ఇతరులు వారు ఈ తప్పు చేశారు, ఆ పాపం చేశారు, ఆ దోషం చేశారు, అపరాధము చేశారు అని మనము వారిని చూసి వీరిని చూసి మనము నేను బాగున్నాను అని అనుకుంటూ ఉంటాం. బైబిల్ సెలవిస్తుంది, తాను నిలుచుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను, జాగ్రత్తగా చూచుకొనవలెను. అందుకే బైబిల్ ఎప్పుడూ కూడా జాగ్రత్త. ఏదైనా ఇంటి విజిటింగ్ మనం చేస్తే, హౌస్ విజిటింగ్ లేక ఒక ఇంటిని మనము దర్శిస్తూ ఉన్నప్పుడు బంధువుల ఇల్లు కానీ లేక స్నేహితుల ఇల్లు కానీ ఇరుగు పొరుగు వారి ఇల్లు మనం దర్శిస్తూ ఉన్నప్పుడు అక్కడ మరి కుక్క ఉంది జాగ్రత్త అనగా పొరపాటున మనం గేటు తెరిచి లోపలికి వెళితే కుక్క మనలను కరచి గాయపరుస్తుంది. ఆ విధంగా మన అనుదిన జీవితంలో జాగ్రత్తలు మనం పడవలసిన అవసరత ఉంది. యూదా వ్రాసిన పత్రికలో, యూదా వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం, ఒకే అధ్యాయం ఉంటుంది. ఈ అధ్యాయములో ఏడుగురిని గురించి యేసుక్రీస్తు సహోదరుడైన యూదా ఈ పత్రిక వ్రాసి ఉన్నాడు. అందుకే యూదా వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము, యేసుక్రీస్తు దాసుడును యాకోబు సహోదరుడు నైన యూదా తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి రాయునది. యేసుక్రీస్తునందు భద్రము చేయబడి తండ్రి అయిన దేవుని యందు ప్రేమించబడి పిలువబడిన వారికి, ప్రేమింపబడిన వారు, భద్రము చేయబడిన వారు, పిలువబడిన వారికి శుభమని చెప్పి యూదా ఈ పత్రిక వ్రాసి ఉన్నాడు. అవును, యేసుక్రీస్తు తల్లిదండ్రులైన యోసేపు మరియలకు నలుగురు సహోదరులు ఉన్నట్టుగా మనము మార్కు సువార్తలో చదవగలం. ఒకసారి మనము మార్కు సువార్త 6వ అధ్యాయము 3వ వచనం, ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అనువారి సహోదరుడు వడ్లవాడు కాడా? ఇతని సోదరి మనులందరూ మనతో ఉన్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. కావున ఈ పత్రిక వ్రాయకముందు యూదా యేసుక్రీస్తు యొక్క సహోదరుడు, అనగా పరిశుద్ధాత్మ ద్వారా యేసుక్రీస్తు ఈ భూలోకములో పరిశుద్ధినిగా జన్మిస్తే శారీరక కలయిక ద్వారా యోసేపు మరియలకు నలుగురు సహోదరులు ఉన్నట్టుగా యాకోబు, యోసే, యూదా, సీమోను, ఇంకా మరి సోదరి మనులు కూడా ఉన్నారని బైబిల్లో వ్రాయబడి ఉన్నది. అయితే ఈ యాకోబు, యూదా, యోసే, సీమోను అనువారు యేసుక్రీస్తు వారు ఆయన పరిచర్యలో ఉంటున్నప్పుడు ఆయన యందు విశ్వాసముంచని వారిగా మనము చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 7వ అధ్యాయము మొదటి వచనము నుంచి, అటు తరువాత యూదులు ఆయనను చంప వెదకినందున యేసు యూదయాలో సంచరించనొల్లక గలిలయలో సంచరించుచుండెను. యూదుల పర్ణశాలల పండుగ సమీపించెను గనుక ఆయన సహోదరులు ఆయనను చూచి, యేసుక్రీస్తు వారు భూలోకములో 30 సంవత్సరాలు వయసు వచ్చినప్పుడు ఆయన బాప్తిస్మం పొంది దేవుని చేత ప్రియమైన కుమారునిగా స్వీకరించబడి ఆయన ఆత్మ బలముతో పరిచర్య చేస్తూ ఉన్నాడు. సమాజ మందిరాలలో, అనేక ప్రాంతాలలో, ప్రదేశాలలో, అనేక ప్రజల మధ్య కుష్ఠరోగులు, వేశ్యలు, సుంకరులు, ఆ విధంగా ఉన్నత శ్రేణికి చెందిన శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు ఉండే ప్రాంతములో కూడా ఆయన సేవ చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో పర్ణశాలల పండుగ సమీపంగా ఉంటూ ఉన్నప్పుడు యేసు యూదయాకు వెళ్ళలేదు. ఎందుకంటే ఈ యూదయాలో మరి అందరూ కూడా శాస్త్రులు, పరిసయ్యులు, సన్హెడ్రిన్ సభ, సద్దూకయ్యులు ఉన్నారు. అంటే హైరార్కీ కలిగిన ప్రజలు అక్కడ ఉంటూ ఉన్నారు. కావున యేసును సంహరించాలి, చంపాలి అని వారు ఎదురు చూస్తున్నారు, ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందుకే ఆయనను చంప వెదకినందున ఎవరు? యూదులు. ఎందుకంటే యేసుక్రీస్తు వారి వేషధారణను ఖండించాడు, వారి వ్యాపారాలను ఆయన ఖండించాడు, వారి వ్యాపారాలను పారద్రోలాడు. వారు ప్రజల మీద ఈ యొక్క మతము ముసుగులో మోయలేని భారములను వారి మీద మోపి వారి యొద్ద అనేకమైన ధనమును వారు పోగు చేసుకొని తమ యొక్క జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ప్రభువు వారు వాటన్నిటిని కూడా ఆయన సహించలేక వారిని ఖండించాడు. అందుకే వారికి ఆయన టార్గెట్ అయ్యాడు. అందుకే ఆయనను చంప వెదకుతూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు గలిలయలో ఆయన పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఆయన సహోదరులు ఆయనను చూచి ఏమంటున్నారంటే, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచునట్లు ఈ స్థలము విడిచి యూదయాకు వెళ్ళుము. వీరి ఉద్దేశం ఏదంటే, యేసుక్రీస్తు వారి మీద వీరిలో ఒక విధమైన అసూయ, ద్వేషము ఉంది, కలహము ఉంది. కాబట్టి తన తోడబుట్టిన సహోదరులే ఒక విధంగా తను చావాలని కోరుకున్నవారు. అందుకే నీవు చేసే క్రియలు నీ శిష్యులు చూడాలంటే ఈ గలిలయను విడిచి యూదయాకు వెళ్ళు, యూదయాకు వెళ్ళు. 5వ వచనములో ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసముంచలేదు. కాబట్టి ఆయన సహోదరులు ఆయన యందు విశ్వాసముంచలేదు. ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, కాబట్టి మనము యేసుక్రీస్తును నమ్మినందుకు మన కుటుంబంలో మనలను తక్కువ వారిగా చూస్తారు, లేక మనలను హీనంగా చూస్తారు, లేకపోతే మనలను కొన్నిసార్లు వెలివేయవచ్చు కూడా. కాబట్టి యేసుక్రీస్తు సహోదరులు కూడా యేసుక్రీస్తు పరిచర్య చేస్తున్నంత ఆ 3.5 సంవత్సరాల కాలము కూడా ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. ఆయన ప్రముఖత, వ్యతిరేకత, ఒక విధంగా జలసి వారిలో ఉన్నది. అందుకే యూదయాకు వెళ్ళు, యూదయాకు వెళితే అక్కడ కార్యాలు చేస్తే ఆయన పట్టుకుంటారు. ఆయన పట్టుకోవడమే కాదు, ఆయన మీద నేరాలు మోపుతారు, ఆయన చంపేస్తారు. కాబట్టి వీరి ఉద్దేశం ఏదంటే యేసయ్య ఈ భూమి మీద ఉండకూడదు. కానీ అటువంటి సహోదరులు యేసుక్రీస్తు వారు మరణించిన తర్వాత, ఆయన పునరుత్థానుడైన తర్వాత, ఆయన ఒక శారీరకమైన సహోదరుడు కాదు, ఆయన సజీవుడైన దేవుడు, జీవము కలిగిన దేవుడని వారు గ్రహించారు. వారు తమ పాపాలను ఒప్పుకున్నారు, ఆయనకు దాసులుగా మారిపోయారు. అందుకే ఈ పత్రిక రాస్తున్నప్పుడు యేసుక్రీస్తు దాసుడను, యేసుక్రీస్తు సహోదరుడును అని వ్రాసుకోలేదు. అవును, ఒక వ్యక్తి సరెండర్ అయితే, తన జీవితాన్ని ప్రభువుకి అంకితము చేస్తే ఆ వ్యక్తి ఆ యొక్క వ్యక్తికి నేను దాసుడను అని చెప్పుకుంటాడు. నేను ఆయన తమ్ముణ్ణి, ఆయన సహోదరుని అని చెప్పుకోలేదు. కాబట్టి యేసుక్రీస్తు దాసుడను, యాకోబు సహోదరుడునైన యూదా దేవుని వలన ప్రేమించబడి యేసుక్రీస్తు వలన భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి ఈ యొక్క సంగతులు రాశాడు. అందులో ఏడుగురు వారి జీవితాలను గురించి ఇందులో రాశాడు. ఒకటి ఏమిటంటే 5వ వచనములో, నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నదేమనగా ప్రభువు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తరువాత నాశనము చేసెను. ఇశ్రాయేలీలను గురించి ఆయన రాసి ఉన్నాడు. అవును, తాను నిలుచుచున్నాడని తలంచుకున్నవాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇశ్రాయేలీలు వారు ఐగుప్తులో నుండి అద్భుతంగా వారు రక్షింపబడ్డారు. వారి నిమిత్తము రక్తము చిందించబడింది. వారి ద్వార బంధాల మీద ఆ రక్తము పూయబడింది. అనగా వారు విమోచింపబడిన వారు రక్తము చేత. రెండవదిగా మేఘములో సముద్రములో బాప్తిస్మం పొందినవారు. మూడవదిగా పస్కాను భుజించిన వారు. ఈ మూడు యేసు రక్తము చేత విమోచింపబడిన వారు, రెండవదిగా మేఘములో సముద్రములో బాప్తిస్మం పొందినవారు, ప్రభువు బల్లను ఆచరించిన వారు. అయినను వారిలో నమ్మకపోయిన వారిని. ప్రియా దేవుని ప్రజలారా, అనేక సార్లు మనము కూడా నేను రక్షణ పొందాను, మారు మనసు పొందాను, క్రొత్త జన్మ పొందాను, బాప్తిస్మం తీసుకున్నా, బలలో పాల్గొంటున్నా, ఆదివారము కంపల్సరీగా చర్చికి వెళుతూ ఉన్నా, నేను టైత్ ఇస్తున్నా, లేక చర్చిలో నేను పాట పాడుతున్నా, లేక చర్చిలో నేను ఈ పని చేస్తున్నా, ఆ కార్యము చేస్తున్నానని మనం అనుకుంటూ ఉంటాం. కానీ నమ్మకపోయిన వారిని, దేవునిని, దేవుని కార్యాలను నమ్ముతున్నావా? నమ్మక కేవలము నామకార్థంగా నీవు వస్తూ ఉన్నావా దేవుని మందిరానికి, ఆలయానికి, మందిరానికి? ఇజ్రాయేలీలు కూడా వారు నమ్మకపోయారు. కాబట్టి దేవుడు వారిని నాశనము చేసెను. ఒకవేళ నీవు నేను ఆ గుంపులో ఉంటే, కాబట్టి దేవునిని, దేవుని కార్యాలను, దేవుని క్రియలను, దేవుని ఆశ్చర్యమైన కార్యాలను నమ్మాలి, గుడ్డిగా నమ్మాలి.
ఎవరి మాట నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, కానీ దేవుని మాటను మనము గుడ్డిగా నమ్మాలి. కాబట్టి నమ్మకపోయిన ఇజ్రాయేలీలను అరణ్యములో దేవుడు సంహారము చేశాడు. రెండవదిగా మనము చూస్తాం 6వ వచనములో, మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలములను విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేసెను. అవును, ఒక కెరూబుగా ఒక ఉన్నతమైన స్థానాన్ని దేవదూతకు ఇచ్చాడు, లూసిఫర్కు. అందుకే తమ ప్రధానత్వమును నిలుపుకొనక దేవుడు నీకు ఒక స్థానం ఇచ్చాడు, స్థలము ఇచ్చాడు. ఆఫీసుల్లో కానీ, గృహాలలో కానీ, సంఘాలలో కానీ, లేక అనేకమైన అసోసియేషన్స్లో కానీ. కాబట్టి నీకు ఒక బాధ్యత ఇచ్చాడు, ఒక బరువు నీ మీద మోపాడు. కాబట్టి ఆ బరువును నిలుపుకోవాలి. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశం నుండి పడితివి, నేల మట్టం వరకు ఎలా నరకబడితివి. యెషయా 14వ అధ్యాయంలో మనం చూస్తాం. మహోన్నతునితో నన్ను నేను సమానునిగా చేసుకున్నాను. అవును, దేవుడు నిన్ను ఎక్కడ ఉంచాడో, ఏ స్థలములో ఉంచాడో, ఏ స్థానములో ఉంచాడో, ప్లేస్ పొజిషన్లో నిలుపుకుంటున్నావా? నిలుపుకోకపోతే ఆ యొక్క దేవదూతలను, తమ నివాస స్థలము విడిచిన దేవదూతలను ఆయన కటిక చీకటిలో నిత్య పాశములతో బంధించాడు. యూదా ఈ విషయాలు రాస్తున్నాడు. తాను నిలుచుచున్నానని తలంచుకునివాడు. కాబట్టి ఇజ్రాయేలీలు దేవుని మీద, దేవుని మాటల మీద నమ్మక ముంచలేదు గనుక అరణ్యములోనే సంహరించబడ్డారు. రెండవదిగా దేవుడు ఆ యొక్క కెరూబైన దేవదూత, ఆ యొక్క లూసిఫర్ వాని అనుచరులను వారికి ఒక పని బాధ్యత అప్పగించి ఆయనను ఘనపరచాలని దేవుడు ఉంచితే ఆయన స్థానములో ఉండాలని, ఆయన గౌరవాన్ని, కీర్తిని, మహిమను తమకు తాము ఆపాదించుకోవాలని అనుకుంటే దేవుడు వారిని కటిక చీకటిలో ఆయన వారిని బంధించాడు, భద్రము చేశాడు తీర్పు దినము వరకు. మూడవదిగా 7వ వచనంలో ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాలను, సొదొమ గొమొర్రా పట్టణస్థులు దుర్మార్గులు, బహుపాపులు, కాబట్టి వారు నిత్యము కూడా పాపము వ్యభిచారము చేస్తూ ఉన్నారు. అందుకే దేవుడు వారిని ఏమి చేశాడంటే ఆయన వారిని అగ్ని గంధకాలతో నాశనము చేశాడు. దేవుడు ఎంతో అవకాశం ఇచ్చాడు, సమయం ఇచ్చాడు.
సొదొమ గొమొర్రాలను వాటి చుట్టుపట్లనున్న పట్టణములను వీరి వలనే వ్యభిచారము చేయుచు పరశరీరానుసారులనందున నిత్యాగ్ని దండన అనుభవించుచు దృష్టాంతములుగా ఉంచబడెను, దృష్టాంతములుగా ఉంచబడెను. కావున సొదొమ గొమొర్రాలను దేవుడు నాశనము చేశాడు. కాబట్టి నాలుగవదిగా అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగాక అనేను. ప్రభువు నిన్ను గద్దించునుగాక నేను. నాలుగవదిగా ఏదంటే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో. కాబట్టి అపవాదికి అనుచరులు ఉన్నారు, పైన దేవదూతలు చెప్పాము. కాబట్టి మోషే యొక్క శరీరమును గురించి ప్రస్తావన వచ్చినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక. చాలాసార్లు మనకు కోపం వస్తే ఎవరి మీద, వారి మీద నాలుగు రాళ్ళు వేసి ఏం చేస్తామంటే వెలివేయడానికి ప్రయత్నం చేస్తాం. అందుకే తీర్పు తీర్చ తెగింపక, తీర్పు తీర్చేది దేవుడే. కావున పని చేయడం, ప్రార్థన చేయడం, ప్రకటించడం మన పని. గోధుమలు గురుగులు రెండు ఉంటాయి. దేవుడు వాటిని వేరు చేసే ఒక రోజు ఒక సమయాన్ని ఏర్పాటు చేశారు. దేవదూతలు వచ్చి కోత కోస్తారు, గోధుమలను కొట్టులో వేరు చేస్తారు. ఆ విధంగా పొట్టును, ఆ విధంగా ఈ యొక్క వాటిని ఏం చేస్తాడంటే అగ్నితో కాల్చివేస్తాడు. కాబట్టి మనము తీర్పు తీర్చకూడదన్న విషయాన్ని గమనించాలి. ఐదవది ఏదంటే కయీను నడిచిన మార్గమున నడిచిరి. 11వ వచనములో కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి చంపి ఆయన ద్రోహి అయ్యాడు కదా, దేశద్రోహి, దేశ దిమ్మరి అయ్యాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, కాబట్టి ఎవరైనా మంచి చేస్తే అభినందించాలి, లేక మౌనంగా ఉండాలి. హేబేలు తీసుకువచ్చిన అర్పణను దేవుడు లక్ష్య పెడితే నాది లక్ష్య పెట్టలేదని హేబేలు మీద పడి చంపి నా తమ్మునికి నేను కావలివాడినా అని దేవుని మీద ఆయన నేరారోపణ చేశాడు. కావున కయీను దేశ దిమ్మరి అయ్యాడు. ఆ విధంగా బిలాము ఆరవదిగా తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తును, బహుమానము పొందాలని, బహుమానం పొందాలని. ఈ దినాల్లో అడ్డుదారుల్లో ధనవంతులు కావాలని, ఐశ్వర్యవంతులు కావాలని, శ్రీమంతులు కావాలని అనేక మంది అడ్డుదారుల్లో ధనవంతులు కావాలననే ప్రయత్నము చేస్తూనే ఉన్నారు. అందుకే బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి పరిగెత్తిరి పరిగెత్తిరి. ఆఖరికి బిలాము చంపబడ్డాడు, దేవుని చేత ఏర్పరచబడిన ప్రవక్త. కానీ మోయాబీయుడైన ఆ రాజు, బాలాకు రాజు ఇవ్వబోయే బహుమానాలను ఆశపడి దేవుని ప్రజలను శపించటానికి వెళితే దేవుడు బిలామును గార్ధాపముతో అనగా గాడిదతో గద్దించాడు. చివరిదిగా కోరహు చేసినట్టు తిరస్కారము చేసి నశించిరి. కోరహు చేసినట్టు తిరస్కారం. అద్భుతంగా ఐగుప్తు నుంచి విమోచింపబడిన కోరహు, దాతాను, అబీరోము 250 మంది సముద్రములో మేఘములో బాప్తిస్మం పొందినవారు, పస్కా పండుగ ఆచరించిన వారు. కానీ కాలానుగుణంగా మోషే అహరోనులకు విరోధంగా ఎదురుపడి మేమును నాయకులే, నీ ఒక్కడినే దేవుడు నాయకునిగా ఏర్పాటు చేసుకున్నాడు, మేము ఉన్నాము అని విరోధంగా లేచారు. ఆఖరికి భూమి నోరు తెరచి వారిని వారి యొక్క సమస్తమును కూడా మృంగివేసినట్టుగా సంఖ్యాకాండంలో చూడగలం. కావున ఈ సమయంలో ఈ వాక్యాన్ని వింటున్న మనం, నేను నిలుచున్నానని గర్వించకుండా, అతిశయించకుండా, పడిపోకుండా జాగ్రత్త చూసుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. యుగాంతమందు వారికి సంభవించి మనకు బుద్ధి బోధ కలుగుటకై దేవుడు రాసిపెట్టాడు. ప్రియ దేవుని ప్రజలారా, కాబట్టి దేవుడు జాగ్రత్త అని ఆయన చెప్పినప్పుడు జాగ్రత్త పడాలి. అందులో మొట్టమొదటిగా ఇజ్రాయేలీలు. రెండవదిగా మనం చూస్తాం, రెండవదిగా ఏదంటే తమ ప్రధానత్వమును నిలుపుకొనని దేవదూతలను చూస్తాం. మూడవదిగా ఏదంటే సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలను చూస్తాం. నాలుగవదిగా అపవాది అయిన లూసిఫరును మనము చూస్తాం. ఐదవదిగా మరి కయీనును మనము చూస్తాం. ఆరవదిగా బిలామును చూస్తాం. ఏడవదిగా కోరహును మనము చూస్తాం. కాబట్టి వీళ్ళందరూ కూడా దేవుని యందు ఆరంభములో ఒక విధంగా దేవుని చేత నియమింపబడిన వారే, దేవుని చేత సృజింపబడిన వారే. కానీ వారి ఆరంభము మంచిగానే ఉంది, కానీ కొనసాగింపులో అపవాదికి చోటిచ్చి తమ జీవితాలను అకారణంగా మరి వారు తమ జీవితాలను సాతానుకు అప్పగించుకొని దేవుని ఉగ్రతను కొని తెచ్చుకున్నారు.
కావున మన జీవితాల్లో కూడా ఆరంభం నుంచి, అందుకే పౌలు అంటాడు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు తుదముట్టించి తిని, నా విశ్వాసమును కాపాడుకుంటుని. కాబట్టి ఆయన రాకడ వరకు, మన మరణం వరకు మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఇంకా మీలో ఎవరైనా మారు మనసు పొందకపోతే, రక్షణ పొందకపోతే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఒకవేళ నేను బాగున్నానని, నీతిగా ఉన్నానని, భక్తిగా ఉన్నానని, దేవుని పని చేస్తున్నానని, పాట పాడుతున్నానని, దేవునికి ఇస్తున్నానని, దేవుని కార్యాల్లో చురుకుగా ఉంటున్నానని అనుకుంటున్నావా? దేవుడు ఈ ఏడుగురిని మన ముందుకు తీసుకొచ్చాడు. వారి వలె మనం ఉండకుండా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, వందనాలు. విన్న వాక్యాన్ని ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవా ఫలింపచేయమని, ఇంకా ఎవరైతే మారు మనసు పొందలేదు వారు మారు మనసు పొంది రక్షణ పొంది యేసయ్యను తమ హృదయాల్లో చేర్చుకొని జీవించులాగిన సహాయం చేయమని, రక్షణ పొందిన వారిని ఆత్మీయంగా బలపరచండి. అనేక మంది రక్షణ పొంది కూడా తొట్టిల్లారు, పడిపోయారు. వారిని లేవనెత్తుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరో అనారోగ్యాలతో ఉన్నారు, అప్పులతో ఉన్నారు, అవివాహిత సమస్యల్లో ఉన్నారు. దేవా, మరి అనేకమైన ప్రభువా నాయన బాధల్లో, కష్టాల్లో, వేదనలో ఉన్నారు. వారందరికీ కావలసిన విడుదల మీరు కలిగించాలని ప్రార్థిస్తూ, సరైన సమయంలో మీ యొక్క సమాధానం వారికి అనుగ్రహించాలని ప్రార్థిస్తూ తండ్రి నాయన, ప్రతి కుటుంబాల్లో నెమ్మది, ప్రతి కుటుంబాల్లో ఆనందం, ప్రతి కుటుంబాల్లో సమాధానము దయచేయమని ప్రార్థిస్తూ, ఈ వాక్యము విన్న వారందరినీ కూడా బలపరచుమని ప్రత్యేకించి దేవా దేశం గురించి, ప్రపంచం గురించి ప్రార్థిస్తున్నాం. రష్యా, ఉక్రెయిన్ గురించి, ఇజ్రాయేలు చుట్టూ ఉన్న దేశాల గురించి ప్రార్థన చేస్తున్నాం. నాయకులైన వారి మనోనేత్రాలు తెరవండి. వారి మధ్య శాంతి చర్చలు ప్రారంభించబడి దేవానాయన యుద్ధం ద్వారా ఎవరికి జయము కలగదన్న సంగతి ఎరిగి అనేకులు ఇప్పటికే చనిపోయారు, చనిపోతూ ఉన్నారు. దేవానాయన గాయపరచబడి ఎందరో ప్రాణ ఆస్తి నష్టాలు జరిగాయి. దేవానాయన యుద్ధములు మాన్పువారు మీరు సహాయం చేయండి, జోక్యం చేసుకోండి. దేవా కనికరం చూపండి. నాయకులైన వారికి, అధికారులైన వారికి, రాజులైన వారికి కావలసిన జ్ఞానాన్ని, తెలివిని దయచేయమని, సమస్యలను పరిష్కరించుటలో కృత నిశ్చయత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ప్రత్యేకించి దేవా నాయన ఈ సమయంలో మీ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ వారి ప్రతి కష్టాలకు మీరే సమాధానంగా ఉండాలని యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రతి శనివారం సాయంత్రము 5:30 నుండి 6 గంటల వరకు యేసు శాంతి స్వరము అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించండి. దైవాశీర్వాదాలు పొందండి. దేవుని కృప మీకు మెండుగా నిండుగా తోడై ఉండునుగాక. ఆమేన్.